తీసుకుంటాం ఒకటి. రెండవది, సభా మర్యాదను కాపాడండి, పర్సనల్ దూషణలకు వెళ్ళకండి దయచేసి. ఇంతకుముందే మాజీ స్పీకర్ గారు కూడా చాలా మంచిగా చెప్పిండ్రు. మీరైనా మీరైనా ఎవరైనా ఏ పార్టీ వారైనా కూడా పర్సనల్ దూషణలకు వెళ్లకుండా చర్చకు ఆస్కారం ఇవ్వండి, చర్చించండి, ప్రజలకు మంచి మెసేజ్ అందించే విధంగా సభ్యులనందరినీ కోరుతున్నాను. దయచేసి రాజగోపాల్ రెడ్డి గారు.
తప్పకుండా అధ్యక్ష, మీరు చెప్పినట్టు సభా మర్యాదను కాపాడే బాధ్యత మాది. మీ మీ ఆధ్వర్యంలో తప్పకుండా.
రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్.
చూడండి అధ్యక్ష, ఒకసారి మైక్ ఇచ్చినాక ఒక మాకు మాకు
రికార్డ్ రికార్డులను పరిశీలించి తప్పకుండా
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
తీసిద్దాం. ఓకే రైట్,
అధ్యక్ష గతంలో ఒక మన harish rao గారు కూర్చోండి.
తప్పకుండా తొలగిస్తాము, తప్పకుండా రికార్డును తెప్పించి తొలగిస్తాము, తొలగిస్తాను.
ఇగో అధ్యక్ష, కొన్నిసార్లు కొన్నిసార్లు కొన్నిసార్లు
సార్ అధ్యక్ష, జగదీశ్వర్ రెడ్డి గారికి సరే వారికి మళ్ళీ సమయం ఇచ్చారు, వారు మాట్లాడారు, చెప్పాల్సిందంతా చెప్పారు. చెప్పిన తర్వాత మీరు ఒక రూలింగ్ కూడా చెప్పారు. తప్పనిసరిగా రికార్డులు చూసి ఒక్క నిమిషం పరిశీలన చేసి తప్పనిసరిగా తగు నిర్ణయం చేస్తానని చెప్పటమే కాకుండా సభలో సభ్యులందరూ ఒక నిమిషం వినండి వినండి రాజేశ్వర రెడ్డి గారు, సభలో సభ్యులందరూ కూడా సభా మర్యాదలు పాటిస్తూ సభ నడుపుకుందామని కూడా వారు స్పష్టంగా చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు ప్లీజ్ ప్లీజ్.
అట్లాగే మాజీ సభాపతి గారు కూడా చెప్పిన సంగతి కూడా వారు చెప్పారు. ఇక దయచేసి సభని సభా మర్యాదలతో నడిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత వారు పరిశీలన చేసి వారు చేయాల్సిందంతా చెప్పే మళ్ళీ ఒక నిమిషం, ఇంకా సభాపతి గారిని మీరు మరీ ఒత్తిడి చేసి డైరెక్ట్ చేసి గైడ్ చేసి ఆయన ఇదే చెప్పాలని అంటాం కూడా కరెక్ట్ కాదు. వారు ఆల్రెడీ చెప్పారు. దయచేసి సభ నడవండి. Thank you.
Jagadeeswar Reddy గారు, ఖబర్దార్ ఖబర్దార్ అనే పదాన్ని పరిశీలించి తీసేస్తాము, తొలగిస్తాము. రాజగోపాల్ రెడ్డి గారు
అది వాళ్ళు రెచ్చగొట్టడం వల్ల అటువంటి పదం ఉపయోగించినాం. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత శాసన
పర్వాలేదు. రాజగోపాల్ Rajagopal Reddy sub subject
ఆగా నువ్వు చెప్తే మాట్లాడతామా మేము? మేమేం మాట్లాడి తెలుసు. గతంలో కూడా నేను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు దయాకర్ రావు గారు మంత్రిగా ఉండి ఉరికించి కొడతా అన్నాడు అధ్యక్ష నన్ను.
please please Rajagopal Reddy గారు,
ఆ అందరూ ఉరికించి కొడతా అన్నాడు నన్ను శాసనసభ్యుని పట్టుకొని. అప్పుడు ఎక్కడ పోయింది మీ తెలివితేటలు? అప్పుడు ఎక్కడ పోయినా మీ మాటలు అధ్యక్ష?
రాజగోపాల్ రెడ్డి గారు
అది వాళ్ళు ఆ పదం రావడానికి కారణము మేము వాస్తవాలు మాట్లాడుతుంటే జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు మా మీద వ్యక్తిగతంగా దూషణ చేసినప్పుడు మరి అటువంటి పదాలు వాడవలసి వస్తుంది.
పర్వాలేదు. రాజగోపాల్ రెడ్డి గారు
మరి మీరు అది మీరు కొంచెం కంట్రోల్లో మేము మిమ్మల్ని మీరు అధ్యక్ష నేను ఏమంటాను, మీ ద్వారా ప్రతిపక్ష సభ్యులకు ఏం సూచన చేస్తున్నా అంటే, విన్నవిస్తున్నా అంటే, విన్నవిస్తున్నంటే విన్నవిస్తున్నంటే ఒక్క నిమిషం, పది రోజులకే ఇంత అసహనం, ఇంత ఫ్రస్ట్రేషన్ అయితే ఎట్లా అధ్యక్ష?
ప్లీజ్ సబ్జెక్ట్కు రండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
చూడండి, వినండి, నేనేమంటాను మీ ద్వారా, మేము మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులని మేము బయటికి తీసి మీరు చెప్పినట్టు మేము దర్యాప్తు చేస్తాము. అవినీతి మీద కానీ తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. తెలంగాణ ప్రజలకు కొత్త ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మా ఉప ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు ఆర్థిక, అదేవిధంగా పవర్ మీద, ఇరిగేషన్ మీద గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఓపెన్గా వైట్ పేపర్ ఇచ్చి సభలో చర్చిస్తున్నాం అధ్యక్ష. సభలో చర్చించినప్పుడు ఉన్న వాస్తవాలు మేము చెప్తున్నాం. మేము తప్పు చేసినట్టయితే దోషులు ఎవరో వాళ్ళు శిక్ష శిక్షించబడతారు. మీరెందుకు మమ్మల్ని అడ్డం తగులుతున్నారు? మీరు పదేళ్ళు పరిపాలించిండ్రు, మేము ఏం మాట్లాడినాం? మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రం అప్పుల పాలైంది. కాబట్టి దయచేసి మీరు తొందర పడకండి, ఓపికతోటి ఉండండి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, నేనేమంటున్నా, యాదాద్రి పవర్ ప్లాంట్ కావచ్చు, విద్యుత్ సంస్థల్లో కాదు, ఇప్పుడు డిస్కంలకు కూడా ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తం ఓవరాల్గా మన విద్యుత్ సంస్థలకు నష్టాలు ఉన్నాయని చెప్పిండ్రు అధ్యక్ష. అయిపోయింది అధ్యక్ష, వన్ మినిట్ నేను క్లోజ్ చేస్తాను. ఎందుకంటే నాకంటే ముందు భట్టి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఇక డైరెక్ట్గా ఎంక్వైరీకే చేస్తామని ఆదేశిస్తామని చెప్పారు కాబట్టి ఇంక నేను లోతుగా పోవాల్సిన అవసరం లేదు. కాకపోతే అధ్యక్ష, ఎనభై ఒక్క వేల కోట్లు కాదు, ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కూడా అన్అఫీషియల్గా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ ఉంది. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వాలని రైతులకు ఇవ్వమని మేము కోరు కూడా కోరుకున్నాం. ఆ ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చే విషయము ఎక్కడ కూడా అఫీషియల్గా ఫుల్ బోర్డులో పర్మిషన్ తీసుకోలేదు, అప్రూవ్ చేయలేదు. గవర్నమెంట్ కూడా ఎటువంటి జీవో ఇవ్వకపోవడం వల్ల ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ కరెంటు సప్లై చేసినా సరే వాళ్ళ నష్టాలను లెక్కలు తీసుకోలేదు ఇప్పటి వరకు. ఆ నష్టాలను కూడా లెక్కలకు తీసుకుంటే రెండు రెండు distribution company, north and southern distribution కంపెనీస్కు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ఎనభై ఒక్క వేల కోట్ల నష్టానికి అదనంగా లక్షా పదహారు వేల కోట్ల రూపాయలు అవుతాయి అధ్యక్ష. ఇది ఆన్ రికార్డ్ చెప్తున్న అధ్యక్ష, నేను స్టడీ చేసి చెప్పిన, గతంలో కూడా నేను చెప్పిన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు మీరు అనవసరంగా తక్కువ రేటుకు మార్కెట్లో పవర్ దొరుకుతుంది, మనకు సిక్ యూనిట్లు ఎన్సీఎల్టీకి పోయిన పవర్ ప్లాంట్స్ ఎక్కడ ఉన్నాయి, తక్కువ రేటుకి ఎన్సీఎల్టీకి పోయి మన తెలంగాణ గవర్నమెంట్ పార్టిసిపేట్ చేసుకుని ఆ పవర్ ప్లాంట్ తీసుకొని వేరే రాష్ట్రాల్లో కూడా పవర్ ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసినా సరే పవర్ గ్రిడ్ ద్వారా మనం తెచ్చుకోవచ్చు. యాదాద్రి పవర్ ప్లాంట్ అనేది రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి బొగ్గు తీసుకొని పోయి మిర్యాలగూడలో పెట్టి ఆ ప్రాంతం పొల్యూషన్ చేసి ఆ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వేస్ట్. జనరల్గా పవర్ ప్లాంట్స్ అనేది పిట్ హెడ్ మీద, అంటే ఎక్కడైతే బొగ్గు గనుందో బొగ్గు బాగుందో దాని పక్కన పెట్టాలి. ఇది ఎంత అవగాహన అనాలోచితంగా తీసుకున్న నిర్ణయం అంటే మిర్యాలగూడలో నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంట్ బొగ్గుకు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం తీసుకురావడం అనేది తప్పు నిర్ణయం. దానివల్ల వేల కోట్ల రూపాయలు మన ప్రభుత్వానికి, మన ప్రజల సొమ్ము వేస్ట్ అయిపోయింది అధ్యక్ష. ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ పవర్ మినిస్టర్ జగదీశ్వర్ రెడ్డి గారు, ఇంకోరన్నా అధికారులు కానీ చర్చించి, విశ్లేషణ చేసి, డిబేట్ చేసి, డిస్కస్ చేసి చేసి ఉంటే ఈ తప్పిదాలు కాకపోయేది. ఆనాడు ముఖ్యమంత్రికి ఎదురు చెప్పే సమాధానం చెప్పే మనుషులు లేరు, అధికారులు భయపడేవాళ్ళు, ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన దగ్గర పోయేవాళ్ళు కాదు. ఇటువంటి ఒక నియంత పరిపాలన టైపు ఆ పదేళ్ల పాటు ఉన్న నిర్ణయాల వల్ల, ఆ నిర్ణయాల వల్ల ఈరోజు అరే కూర్చో, ఈరోజు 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 ఈ రాష్ట్రం ఈ ఈ మిగులు బడ్జెట్ తోటి ఎన్నో ఆశలతో వచ్చిన ఈ రాష్ట్రం జీతాలు ఇవ్వలేని పరిస్థితి.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి, ముగించండి, ముగించండి రాజగోపాల్ రెడ్డి గారు.
ఈ పరిస్థితి కారణం ఎవరు అధ్యక్ష? వీళ్ళు కాకపోతే ఇప్పుడు కనీసం కనీసం మాకు మంచి సలహాలు సూచనలు ఏమంటే చేసిన తప్పులు సరిదిద్దుకొని ముఖ్యమంత్రి గారు చెప్పారు, క్షమాపణ చెప్పినా కానీ వదిలేస్తామని చెప్పిండ్రు. అది వదిలి అది బానేసి ఎదురుదారికి తిరగడం ఏంది? చాలా తప్పు. మళ్ళా సోదరులందరికీ కూడా అందరికి కూడా చెప్తున్నా, ఇప్పుడు పదేళ్ల పాటు కొన్ని తప్పులు జరిగినాయి. మన ఆశలు, తెలంగాణ ప్రజల యొక్క కోరికలు, విద్య కానీ వైద్యం కానీ ఇండ్లు కానీ ఏం నెరవేరలేదు. ఈ congress ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల రాజ్యం వచ్చింది కాబట్టి మీరు సహకరించండి. మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఆర్థిక సంక్షోభంలో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మేము ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతులకు ఇవ్వడమే కాకుండా మా సిక్స్ గ్యారంటీ స్కీమ్లో ప్రతి పేద గృహ గృహానికి పేదోళ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఇస్తామని చెప్పినాం. తప్పకుండా అది కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ మీకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.
Shri Payal Shankar గారు.